మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్ల వేళలా మనల్ని కాపాడే ఆ పవన ఇప్పుడు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో తిరకిందా ఆది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు Adam Sun

విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి లోకానికి తీసుకుని పోతాడు దయాళి వై సూచిందాత వైకరీసుక్రీవతు స్వామి కార్యాధ వైయ శ్రీరామ సౌమిత్రులం పంటుకాం కుించి ష్టింధే శ్రీరామ కార్యాకే తెంచు తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయుదేహంలో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకర ధ్వజుడు అనే తన మహాసముద్రాన్ని నీటిలో పడ్డ తన వేద తెలుసుకొని ఆశ్చర్యపోతాడు அந்தாபட்டு <laughs> <laughs> <laughs>

ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి

ೈನಿ ಬ್ರಹ್ಮಿ ನಮಸ್ತು ನರಸಿಂಹ तेनमो